Negative thinking, negative thinking, negative thinking, negative thinking అంటూ నట్టేట మునిగే వాళ్ళు కానీ పాజిటివ్ థింకింగ్ మార్చుకునే వాళ్ళు చాలా తక్కువ మంది అండి. నెగిటివ్ థింకింగ్ అనేది దానికి దానికి వచ్చినా సరే మన ప్రయత్నం ద్వారా పాజిటివ్ థింకింగ్ మార్చుకోవచ్చు. ఒక దేవుడు ఉన్నాడు. దేవుడు ఏం చేస్తాడు? రాక్షసుడి నుంచి యుద్ధం ఎదుర్కొంటాడు. రాక్షసుడు ఏం చేస్తాడు? ఒక ఆగ్నేయాస్త్రం వేస్తాడండి దేవుడి మీదకి, మంటలు వేస్తాడు. దేవుడు ఏం చేస్తాడు? దేవుడా దేవుడా అని దండం పెట్టుకుంటూ కూర్చుంటాడా? ఒక బాణం తీస్తాడు, గుడు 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 కూడా మంత్రం చదువుతాడు, యూజర్ నేమ్ పాస్వర్డ్. మంటల మీద పెట్రోల్ వేస్తే బాగుంటుందా? కిరోసిన్ వేస్తే బాగుంటుందా? నీళ్ళు వేస్తే బాగుంటుందా? మీరు అందరికీ తెలుసు, మంటలు ఆర్పాలంటే పెట్రోల్ వేయకూడదు, మంటలు ఆర్పాలంటే కిరోసిన్ వేయకూడదు, అగ్నికి ఆజ్యం పోయకూడదు. ఏం చేయాలి? నీరు వేయాలి. వారుణాస్త్రం. మళ్ళా వన్ జీరో వన్ ఫోన్ చేస్తే ఫైర్ ఇంజిన్ వచ్చేస్తుంది. మళ్ళీ గుడి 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 గుంట మంత్రం చదువుతాడు, యూజర్ నేమ్ పాస్వర్డ్ కొడతాడు, మంటల్ని నీళ్ళు వెళ్ళి ఆర్పేసాయి. సేమ్ టెక్నిక్ అండి. గులాబీ మొక్క నాటితే గులాబీ పూలు వస్తాయి, మల్లె మొక్క నాటితే మల్లె పూలు వస్తాయి, గంజా నాటితే గంజా, గంజా నాటితే గులాబీ రాదు, గంజా నాటితే మల్లె పూలు రావు. Simple law, law of harvesting. ఇక్కడ కూడా అంతే. నీకు ఒక నెగిటివ్ థింకింగ్ వచ్చినప్పుడు దాన్ని పెంచేటట్టుగా నీ బిహేవియర్ ఉన్నదనుకోండి, కిరోసిన్ వేసినట్టు పెట్రోల్ వేసినట్టు అర్థం. నెగిటివ్ థింకింగ్ పెంచేటట్టు ఉన్నది, మనసు బాగాలేదు అనుకోండి, మందు కొడతారు కొంతమంది. మందు కొడితే మనసు ఎలా బాగుంటుందండి? నాకు అర్థం కాదు. అసలే మనసు బాగాలేదు, మందు కొడితే మందు మనసు ఎలా బాగుంటుంది? బాగుంటుంది కదా. మనసు బాగాలేకపోతే బీపీ బీపీ బీపీ. ఏంటి సిగరెట్ కలితే బీపీ తగ్గుతుందా? మరి మీ అమ్మకు కూడా బీపీ ఎందుకు? నోట్లో సిగరెట్ పెట్టు. ఇంకొకటి అంటాడు, మోషన్ ఫ్రీ కావాలంటే మోషన్ ఫ్రీగా అవుతుంది అంటే సిగరెట్ కలితే మోషన్ ఫ్రీగా అవుతుంది అటండి. మీ అమ్మాయికి మోషన్ ఫ్రీగా అవుతుందా? నోట్లో పెట్టు సిగరెట్ బాత్రూమ్ పంపు. మీ ఆవిడకి మోషన్ ఫ్రీగా లేదు, నోట్లో సిగరెట్ పెట్టి బాత్రూమ్ పంపు. మీ అమ్మకి, మీ అమ్మమ్మకి, మీ నాన్నకి చాలామంది మోషన్ ఫ్రీగా అవ్వడం లేదు, నోట్లో ఒక్కొక్కడికి సిగరెట్ కొట్టి బస్తాడు సిగరెట్ కొని నోట్లో పెట్టు పెట్టుకో. It's not a solution, it's not a solution. ఒక నెగిటివ్ ఏదైనా బాడీలో జరిగినప్పుడు దాన్ని తగ్గించేది ఏది ఉందో అది ఆలోచించాలి. ఒక బ్యాడ్ అలవాటుకి తీసేయడానికి గుడ్ అలవాటు పెట్టాలి. బ్యాడ్ అలవాటు తీయడానికి మళ్ళీ కొత్త బ్యాడ్ అలవాటు డెవలప్ చేసుకోవడం, smoking, drinking, negative thinking, Netflix చూడడం, పిజ్జాలు తినడం, బర్గర్స్ తినడం, రకరకాల ఫాస్ట్ ఫుడ్ తినడం. ఒక బ్యాడ్ హ్యాబిట్, బ్యాడ్ ఆలోచన, యాంగ్జైటీ, డిప్రెషన్ అంటూ వచ్చినప్పుడు దాని నుంచి బయటపడడానికి ఇంకొక బ్యాడ్ అని మనం అలవాటు చేస్తున్నాం. అంటే మంట నార్పడానికి పెట్రోల్ వేస్తున్నాం, మంట నార్పడానికి కిరోసిన్ వేస్తున్నాం.
Not solution. నీళ్ళు వేయాలి. మనసు బాగాలేదన్నప్పుడు నువ్వు ఎండలో తిరగడం కావచ్చు, వాకింగ్ చేయడం కావచ్చు, యోగా చేయడం కావచ్చు, మంచి పుస్తకాలు చదవడం, మంచి వ్యక్తులు చదవడం, సత్సాంగత్యం ద్వారా, మంచి ప్రాణాయామ మెడిటేషన్ ద్వారా, మైండ్ఫుల్నెస్ ద్వారా, హిప్నాసిస్ ద్వారా, సెల్ఫ్ హిప్నోటిజం ద్వారా, వాటి ద్వారా తగ్గుతుంది. అదనమాట. ఇటు నుంచి మంటలు వేస్తే ఇటు నుంచి నీళ్ళు వేయడం అంటే అది. యాంగ్జైటీ వచ్చిందనుకోండి, నెగిటివ్ థింకింగ్ ద్వారా యాంగ్జైటీ మళ్ళీ పెరిగిపోతుంది. పాలు పొంగుతున్నాయి, పాలు పొంగినప్పుడు ఏం చేస్తాం? ఇంకా మంట పెంచుదామా? పెంచాం కదా, మంట తగ్గిస్తాం, పైనుంచి నీళ్ళు వేస్తాం. కింద మంట తగ్గించడాన్ని యాటిట్యూడ్ చేంజ్ చేసుకోవడం అంటారు. పైనుంచి నీళ్ళు వేయడాన్ని మెడిటేషన్, ప్రాణాయామ, హిప్నాసిస్ అది ఇది ఇది చేసి మనసుని కూల్ చేస్తున్నాం. కింద మంట తగ్గించడం అంటే యాటిట్యూడ్, యాటిట్యూడ్ నెగిటివ్ యాటిట్యూడ్ నుంచి పాజిటివ్ యాటిట్యూడ్ రావడం అనమాట. దృక్పథాన్ని మార్చుకోవడం. సో ఓవర్గా వర్రీస్ ఉన్నా, ఓవర్ థింకింగ్ ఉన్నా, నెగిటివ్ థింకింగ్ ఉన్నా, భయాలున్నా, ఆందోళన ఉన్నా, ఇటు నుంచి ఏదన్నా బాణం వచ్చినప్పుడు అటు నుంచి ఆపోజిట్ బాణం వేస్తే మాత్రమే ప్రాబ్లం తగ్గుతుంది. మంటలు, నీరు వారణేస్తాం, న్యూట్రల్ అయిపోయింది, నువ్వు కూల్గా ఉంటావు. అప్పుడు నువ్వు మెడిటేషన్, ప్రాణాయామ చేయడం ద్వారా నీ సైజులు ఇచ్చుకుంటే న్యూట్రల్ నుంచి plus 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 progress వస్తుంది. నీకు జబ్బున్నా డబ్బులు సంపాదించాలన్నా నెగిటివ్ థింకింగ్ నుంచి పాజిటివ్ థింకింగ్ మార్చుకోవాలి. రియాక్టివ్ థింకింగ్ నుంచి ప్రొయాక్టివ్ థింకింగ్ మారాలి. లైఫ్లో ముందుకెళ్ళాలని మరొకటన్నా సరే. అయ్య బాబాయ్ తలనొప్పి వచ్చేస్తుంది, అయ్య బాబాయ్ నెగిటివ్ థింకింగ్ ఉంది, అయ్య బాబాయ్ యాంగ్జైటీ వచ్చింది, అయ్య బాబాయ్ టెన్షన్ వచ్చేస్తుంది అని చెప్పేసి టెన్షన్ పెరిగే పనులు, యాంగ్జైటీ పెరిగే పనులు, భయాలు పెరిగే పనులు, యూట్యూబ్లోకి వెళ్ళి గూగుల్లోకి వెళ్ళి అవే సెర్చ్ చేయడంతో నీకు హెల్త్ ప్రాబ్లం వచ్చింది. హెల్త్ ప్రాబ్లం గూగుల్లో చూస్తే నెగిటివ్ థింకింగ్ ఇంకా పెరుగుతుంది కానీ పాజిటివ్ థింకింగ్ రాదండి. సో నువ్వు ఏ విత్తనాలు నాటితే ఆ మొక్కలే, ఆ చెట్లు, ఆ పూలు, ఆ కాయలే కాస్తాయి. నెగిటివ్ విత్తనాలు నాటితే నెగిటివ్ మొక్కలు, నెగిటివ్ చెట్లు, నెగిటివ్ పూలు పోస్తాయి. కలుపు తీసేసి నెగిటివ్ థాట్స్ని తీసేసి పాజిటివ్ థాట్స్గా మార్చుకుంటే లైఫ్లో ముందుకెళ్తాం. మరి ఏం చేయాలి? మధ్యలో గీత పెట్టండి. How am I thinking అనేది లెఫ్ట్ సైడ్ పెట్టండి. How am I thinking, నేను ఎలా ఆలోచిస్తున్నాను నెగిటివ్గా. How to think right side రండి. ప్రతి సెంటెన్స్ని పాజిటివ్గా మార్చుకుంటూ మార్చుకుంటూ రైట్ సైడ్ రండి. ఈ థాట్స్ అన్ని పాజిటివ్గా థాట్స్గా మార్చుకోండి. ఈ పాజిటివ్ థాట్స్ ఏం చేస్తారంటే ఎప్పుడు వీలైతే అప్పుడు, ఎక్కడ వీలైతే అక్కడ మనసులో అనుకోండి. మొగ్గ మగ్గు నీళ్ళు వేసుకున్నారు అనుకోండి, ప్రతి మొగ్గ పాటుకు నాలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. నడుస్తున్నారు అనుకోండి, ప్రతి నడకి రైట్ సైడ్ రాసిన సెంటెన్స్ మనసులో అనుకోండి, నాలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, కరేజ్ పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది, భయం తగ్గుతుంది, టెన్షన్ తగ్గుతుంది, యాంగ్జైటీ తగ్గుతుంది, కోపం తగ్గుతుంది. ఆ పదాలు వాడకూడదు. ధైర్యం పెరుగుతుంది, సహనం పెరుగుతుంది, ప్రేమ పెరుగుతుంది, మనశ్శాంతి పెరుగుతుంది, ప్రశాంతత పెరుగుతుంది. ఇలా అనుకోవాలి. అనుకోండి, మీకే తెలుస్తుంది. ఒక ఆరు వారాలు అనుకుంటే రిజల్ట్ బాగా రావడం మొదలు పెడుతుంది. How am I thinking left side రండి, how to thinking అనేది రైట్ సైడ్ రండి, మధ్యలో గీత పెట్టండి.
రైట్ సైడ్ రాసినవన్నీ మనసులో అనుకుంటున్నాను. కొన్నాళ్ళకి నీకు నెగిటివ్ థింకింగ్ పోయి పాజిటివ్ థింకింగ్. భవిష్యత్తులో నెగిటివ్ థింకింగ్ రాదని కాదు, ఎప్పుడు వచ్చినా సరే, ఎప్పుడు ఆగ్నేయాస్త్రం వేసినా సరే వారణాస్త్రం వేయాలి. ఎప్పుడు మంటలు ఆర్పాలన్నా నీళ్ళే వేయాలి కానీ పెట్రోల్ కెరోసిన్ కాదు. జీవితంలో ఎప్పుడు నెగిటివ్ థింకింగ్ రాకూడదని లేదు, వస్తూనే ఉంటుంది. దాన్ని ఎప్పటికప్పుడు పాజిటివ్ థింకింగ్గా మార్చుకుంటూనే ఉండాలి. సార్ మీ దగ్గర చెప్పినప్పుడు నేను పాజిటివ్ థింకింగ్ చేస్తాను, మళ్ళీ నెలతో నెగిటివ్ థింకింగ్. ఈ ఈరోజు డస్ట్ చేస్తాం, క్లీన్ చేస్తాం, అద్దాన్ని క్లీన్ చేస్తాం, రేపు రాదేటండి? ఈరోజు బ్రష్ చేసుకున్నాం, ఆ మన్నాడు చేసుకోవా? ఈరోజు స్నానం చేసాం, ఆ మన్నాడు చేయవా? It is continuous process. Clean చేయడం ఉంది ఎలా కంటిన్యూస్ ప్రాసెస్, మైండ్ని క్లీన్ చేయడం కూడా అదే కంటిన్యూస్ ప్రాసెస్. కంటిన్యూ చేయండి. ఇటువంటి నెగిటివ్ థింకింగ్ పాజిటివ్ థింకింగ్ మీద మంచి మంచి పుస్తకాలు చాలా రాశాను నేను. GROW HEALTHY WEALTHY WISE app download చేసుకోండి. ఈ పుస్తకాలన్నీ దాంట్లో ఉంటుంది కంటెంట్, అలాగే ఇప్పుడు సిడీస్ కూడా ఉంటాయి. అలాగే డాక్టర్ క్రాంతికర్ అనే ఆండ్రాయిడ్ యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అనుభవాలని మీరు సాధిస్తే సాధించిన అనుభవాల్ని, ఓడిపోతే ఓడిపోయిన అనుభవాల్ని, మీ చుట్టాల బంధువులు ఉన్న అనుభవాల్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. అంతే, ఫినిష్. అయితే లైక్ చేసి ఊరుకోవడం కాదండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టి వీలైతే పది మందికి షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడుతుంది. Bye, I love you all.